హైదరాబాద్ లో తెల్లవారుజాము నుంచి దంచుకొడుతున్న నగరాన్ని అతలాకుతలం చేసిన వర్షం మళ్లీ మొదలైంది. పంజాగుట్ట, బేగంపేట్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ తో పాటు అటు ఉప్పల్, మేడిపల్లి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. దీంతో రోడ్లన్నీ మళ్లీ జలమయం అయ్యాయి. ట్రాఫిక్ ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. ముందు జాగ్రత్తగా చర్యలు జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగారు. మరోవైపు భారీ వర్షాలకు మూసీ నదికి వరద పోటెత్తడంతో ఉధృతంగా ప్రవహిస్తుంది. భూదాన్, పోచంపల్లి, బీబీనగర్ మధ్య పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. హైదరాబాద్ లో తెల్లవారుజాము నుంచి దంచుకొట్టిన నగరాన్ని అతలాకుతలం చేసిన వర్షం మళ్లీ మొదలైంది. పంజాగుట్ట, బేగంపేట్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ తో పాటు అటు ఉప్పల్, మేడిపల్లి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. దీంతో రోడ్లన్నీ మళ్లీ జలమయం అయ్యాయి. ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోయింది. ముందు జాగ్రత్తగా చర్యలు చేపట్టింది జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ బృందం రంగంలోకి దిగింది. మరోవైపు భారీ వర్షాలకు మూసీ నది వరద పోటెత్తడంతో ఉధృతంగా ప్రవహిస్తుంది. భూదాన్, పోచంపల్లి, బీబీనగర్ మధ్య పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి.
సౌజన్య, హైదరాబాద్ నగరంలో వర్షం మళ్లీ మొదలైందని చెప్పుకోవచ్చు. పలు చోట్ల భారీ వర్షం కూడా కురుస్తుంది. బేగంపేట, పంజాగుట్ట, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, అలాగే మేడిపల్లి, ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో అయితే మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. అయితే భారీ వర్షంతో పాటు ఇటు ఉదయం నుంచి కూడా చూసుకోవచ్చు, కంటిన్యూగా తెల్లవారుజాము నుంచి దాదాపు 10 గంటల వరకు కూడా కంటిన్యూగా ఎడతెరిపి లేకుండా కూడా కుండపోత వర్షం కూడా కురిసింది. దీంతో రోడ్లు, లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమైపోయాయి. పలు ప్రాంతాలు కూడా ట్రాఫిక్ జామ్ అనేది ఏర్పడింది. దీంతో జిహెచ్ఎంసీ బృందాలు అలాగే డిఆర్ఎఫ్ బృందాలు కూడా ఒక్కసారిగా కూడా రంగంలోకి దిగడం జరిగింది. ఎక్కడైతే వాటర్ స్టాగింగ్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడ ఆ వాటర్ ని తొలగించే పనులు అయితే నిమగ్నం అయ్యారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలకు ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి నీళ్లు కావచ్చు, అలాగే ఇటు మూసీ నది పరివాహక ప్రాంతం కూడా నిండుకుండలా మారిందని చెప్పుకోవచ్చు. దీంతో ఎగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో కూకట్పల్లి, మూసాపేట, బోరబండ, పంజాగుట్ట, అమీర్పేట ఈ ప్రాంతాల నుంచి కూడా ఎగువ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి హుసేన్ సాగర్ లో వాటర్ కూడా అంతా కూడా దిగువ ప్రాంతాల్లో కూడా వదలడం జరిగింది. ఈ రోజు 16006 క్యూసెక్ల నీటిని కూడా ఇటు దిగువ ప్రాంతాలకు వదలడం జరిగింది. ఇటు అలాగే చూసుకోవచ్చు, ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా లోతట్టు ప్రాంతాలకు ఏవైతే నీళ్లు వదలడం జరిగిందో అక్కడ పూర్తిగా భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. డిఆర్ఎఫ్ బృందాలు కూడా అలర్ట్ చేయడం జరిగింది. అదే విధంగా మరికొద్ది సేపటి నుంచి కూడా ఈ ప్రాంతాల్లో పంజాగుట్ట, అలాగే బేగంపేట, పంజాగుట్ట, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఈ ప్రాంతాల్లో అయితే ప్రస్తుతం మళ్లీ వర్షం మొదలైందని చెప్పుకోవచ్చు. అలాగే పోచంపల్లి, బోధాన్, బీబీ నగర్ లో కూడా వర్షం మొదలవడంతో అటువైపుగా వెళ్తున్నటువంటి ప్రజలు, వాహనదారులకు ఒక్కసారిగా కూడా ట్రాఫిక్ ఇక్కట్లు ఎదుర్కొన్నా అని చెప్పుకోవచ్చు. ఒకసారిగా వాహనదారులు ఏవైతే వెహికల్స్ ఉన్నాయో అన్ని కూడా నిలిచిపోయినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇప్పటికే చూసుకోవచ్చు, ఉదయం నుంచి కూడా పూర్తిగా కంటిన్యూగా వర్షం కురవడంతో చాలా మంది కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మళ్ళీ ఇప్పుడు వర్షం మరికొద్ది సేపట్లో రావచ్చు అనే సమాచారం మనకు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. దీంతో అధికారులు కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఇటు ఈవీడిఎం అధికారులు కూడా డిఆర్ఎఫ్ బృందాన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఉదయం నుంచి కూడా కంటిన్యూగా వర్షం కురవడంతో చాలా మంది కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ వర్షం కురిసే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు చెప్పడంతో ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా ముందస్తు చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ఉదయం నుంచి కూడా కమిషనర్ టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలి, అందరూ టీమ్స్ అన్ని కూడా అలర్ట్ అవ్వాలి అని చెప్పేసి కూడా ఇప్పటికే GHMC commissioner, mayor, deputy mayor ముగ్గురు కూడా అందరూ కూడా సమీక్షలు నిర్వహించడం జరిగింది. టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించడం జరిగింది. ఎక్కడైతే 141 ప్రాంతాలు ఉన్నాయో వాటర్ స్టాగింగ్ ప్లేసెస్ అక్కడ పూర్తిగా భద్రతా ఏర్పాట్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇటు మేయర్లు కూడా సూచించడం జరిగింది. సో ఈ రోజైతే క్షేత్ర పరిధిలో కూడా మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు అయితే పనిచేయడం జరిగింది. ఎక్కడైతే ఈదురుగాల వర్షపాతం ఎక్కువగా నమోదైందో అక్కడ కూడా కొన్ని ప్రాంతాల్లో చెట్లు విరిగిపోవడం జరిగింది. అక్కడైతే ఎమర్జెన్సీ టీమ్స్ అక్కడికి వెళ్లి ఆ చెట్లను తొలగించడం జరిగింది. మెయిన్ గా జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఎలాంటి ప్రాబ్లం ఎదురైనా సరే టోల్ ఫ్రీ నెంబర్ కి కాల్ చేయాలని చెప్పేసి. సో ఈ రోజైతే కంటిన్యూగా వర్షం కురవడంతో దాదాపుగా 160కి పైగానే కంప్లైంట్ వచ్చాయి. కంప్లైంట్లు వచ్చిన తర్వాత దాదాపు 2 గంటల లోపే అక్కడ టీమ్స్ అక్కడికి చేరుకోవడం, వాళ్ళకి ఏ సమస్య ఉన్నా సరే వాటర్ స్టాగింగ్ ప్లేసెస్ దగ్గర వాటర్ నిలిచిన వెంటనే తొలగించడం, చెట్లు విరిగిపడిన చెట్లు తొలగించడం, అలాగే కరెంటు స్తంభాలు విరిగిపడినా కూడా వాటిని విద్యుత్ అంతరాయం కలిగినా సరే వాటిని క్లియర్ చేయడం పనిలో అయితే నిమగ్నమయ్యారని చెప్పుకోవచ్చు. ఈ రోజు మొత్తం మీద నగరంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో ప్రజలు ఎలాంటి భయాందోళనకు కూడా గురి కావద్దని ఇటు అధికారులు కూడా జిహెచ్ఎంసీ పాలన యంత్రాంగం కూడా ప్రజలకు అన్ని వేళలా అండగా ఉంటుందని చెప్పేసి కూడా ఇటు జిహెచ్ఎంసీ కమిషనర్ అలాగే మేయర్, డిప్యూటీ మేయర్ కూడా చెప్పడం జరిగింది. సో ఈ రోజు అయితే ఆ ప్రాంతాలు కూడా పర్యటించి ఈ రోజు కంట్రోల్ రూమ్ ను కూడా ఈ రోజు డిప్యూటీ మేయర్ కూడా అక్కడికి కలవడం జరిగింది. కంట్రోల్ రూమ్ కూడా ఆ ఫిర్యాదులు ఎన్నెన్ని అందాయి, ఎంత మేరకు వాళ్ళు అక్కడికి వెళ్ళి బృందం పనిచేసింది, వీటన్నిటిపైన కూడా ఆరా తీయడం జరిగింది. సో ఈ రోజు ఉదయం నుంచి కూడా కంటిన్యూగా కురుస్తున్నటువంటి వర్షానికి ఆ వివరాలు, ఆ బృందాల పనితీరును, కంట్రోల్ రూమ్ నుండి నగరంలో కురుస్తున్నటువంటి వర్షభావ పరిస్థితులపై కూడా ఆరా తీయడం కూడా జరిగింది. ఈ రోజు చూసుకోవచ్చు, హుస్సేన్ సాగర్ నీటి మట్టం కూడా లోతట్టు ప్రాంతాలు, అలాగే నగరంలో గల చెరువుల పరిస్థితి అన్నిటిని కూడా control room OSD Anuradha deputy mayor కూడా వివరించడం జరిగింది. సో మొత్తం మీద అయితే భారీ వర్షాల నేపథ్యంలో ఇటు అధికారులు, జిహెచ్ఎంసీ పాలన యంత్రాంగం అప్రమత్తమై ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కూడా కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్టుగానే మనకు సమాచారం అందుతుంది. అలాగే చూసుకోవచ్చు, ఇటు మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు, డిఆర్ఎఫ్ బృందాలు పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయని చెప్పేసి కూడా ఇటు కమిషనర్ కూడా చెప్తున్నటువంటి సమాచారం. అలాగే ఎప్పటికప్పుడు కూడా అవసరమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటున్నామని చెప్పేసి మనకు అధికారులు చెప్తున్నటువంటి సమాచారం. అలాగే ప్రజల నుండి కూడా అందినటువంటి ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో క్షేత్ర పరిధిలో కూడా అవి పర్యటించి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అప్పటికప్పుడు కూడా పరిష్కరిస్తున్నామని, అలాగే హుస్సేన్ సాగర్లపై కూడా వరద నీరు రావడంతో కూడా కనీసం నీటి మట్టం కంటే ఎక్కువగా పెరిగినందున ఈ రోజు గేట్లు కూడా ఎత్తివేయడం జరిగింది. నీటిని కూడా వదిలినట్లు కూడా మనకు సమాచారం అందింది. చూసుకోవచ్చు, 1600 క్యూసెక్ లో వాటర్ దిగువ ప్రాంతాలు కూడా పంపించడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలను కూడా ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటారో అక్కడ ప్రాంతాల వాళ్ళని కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా సూచించినట్లు జరిగింది. ఎవరికైనా సరే ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా టోల్ ఫ్రీ నెంబర్ కి కాల్ చేయమని చెప్పేసి ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఈ రోజైతే వర్షం వల్ల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే పూర్తిగా అధికారులు చర్యలు తీసుకుంటున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం అయితే హైదరాబాద్ లో మళ్ళీ వర్షపాతం అనేది మళ్ళీ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. పలు ప్రాంతాల్లో జోరుగా వాన కురుస్తుంది. చాలా మంది కూడా ఇప్పుడు విధులు కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్లే వాళ్ళు ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సిచ్యువేషన్ కాబట్టి ఎక్కడైతే వాటర్ స్టాకింగ్ ప్లేసెస్ ఉంటాయో, ఎక్కడ డ్రైనేజీ నాలాలు ఉంటాయో, ఎక్కడైతే గుంతలు ఉంటాయో కూడా తెలియని పరిస్థితి. ఆయా ప్రాంతాలు కూడా చాలా నెమ్మదిగా వెళ్ళాలని చెప్పేసి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా అయితే మళ్ళీ ఇప్పుడు వర్షం మొదలైంది. రాబోయే 2-3 గంటలు కూడా వర్షం తీవ్రతరం కావచ్చు కాబట్టి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇంటికి వెళ్ళేటప్పుడు చాలా నిదానంగా వెళ్ళాలి. గుంతలు ఎక్కడున్నాయో చూసుకొని నిదానంగా వెళ్లాల్సిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. Soujanya.
Right, thank you Lahari.